చదివి వినిపిస్తారు.
విపత్కర పరిస్థితుల్లో అందించిన సేవలు ఎంతో విలువైనవి. ఈ ప్రయత్నంలో సహకరిస్తున్న ప్రభుత్వ మరియు స్వచ్ఛంద సంస్థలకు
And the crucial work that you are doing. So we are recognizing your uh, work. So మీరు కూడా మీ సో వారు మిమ్మల్నే డిపెండ్ అయి ఉన్నారు. వారి దగ్గర ఉన్న మనకు మీకు అది ఒక రెండు.
మరి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి ఒక రెండు నిమిషాలు అందరం కూడా మౌనం పాటించి తరుపతి కార్యక్రమాన్ని
నా సందేశాన్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఈరోజు ఏప్రిల్ ఇరవై పశువుల సంరక్షణకు అంకితమైన పశు వైద్యులు, శాస్త్రవేత్తలు మరియు పశుపోషకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ మేడం గారికి అందరికీ.
రెండు సందేశాలు వినిపించవలసిందిగా డాక్టర్ బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారి సందేశం ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్ర పశుసంవర్ధక శాఖ
వాటర్ దొరికితే అక్కడ తాగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా బొవెల్స్ పెట్టండి పిట్టలకి.
Principles of Veterinary Medical Ethics. I accept as a knowledge and skill for the benefit of society of livestock resources the, and the advancement of medical knowledge.
Raghavayya గారు, డాక్టర్ రాఘవయ్య గారు, డీడీ గారు వచ్చారు. రాఘవయ్య గారు, డాక్టర్ శివరామకృష్ణ.
వరల్డ్ వెటర్నరీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆమ్, ప్రతి సంవత్సరం కూడా ఆ, April month last Saturday World Veterinary డేగా మనం ఆ, జరుపుకుంటున్నాము. సో ఇప్పుడు జేడి గారు కూడా చెప్పారు, ఈ సంవత్సరం "Animal health takes a team" అనే థీమ్తో ప్రతి సంవత్స- సంవత్సరం ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరానికి ఈ థీమ్. సో దీంట్లో మనం చూస్తే, అంటే ఒక టీమ్గా, apart from veterinary doctors, other paramedical staffs, Lab assistants and all the teams. దీంట్లో డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, అదర్ సిబ్బంది, అదేవిధంగా ప్రజలు, వారు అందరినీ కలి కలిసినది ఒక టీం. వారు అందరూ కావాలి ఒక అనిమల్ హెల్త్ని మనం ఎన్షోర్ చేయడానికి అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాము. సో దీంట్లో మొట్టమొదటిగా నేను మీ అందరితో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో మీ అందరికీ కూడా తెలుసు, ఇన్ జనరల్ మెడికల్ ప్రొఫెషన్ని ఒక పవిత్రమైన ప్రొఫెషన్గా అందరూ కూడా గుర్తించినారు. ఎందుకంటే ఒక ప్రాణాన్ని ఆమ్, రక్షించడం, కాపాడడం, ఒక హెల్తీ ఆరోగ్యమైన జీవితాన్ని ప్రజలు ఆమ్, అంటే పొందాలంటే మెడికల్ ప్రొఫెషన్, మెడికల్ సేవలు అనేది it's very important. దాంట్లో కూడా ఇంకా పవిత్రమైనది అని ఏ- దేన్ని చెప్తామంటే ఈ వెటనరీ ప్రొఫెషన్. ఎందుకంటే ఇప్పుడు పీపుల్ ఉన్నారు, డాక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు వారికి ఏం ప్రాబ్లం అన్నది వారే చెప్తారు. ఏ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినా డాక్టర్ మనల్ని అడుగుతారు, మీకు ఏం చేస్తుంది, ఎప్పటి నుంచి ఉంది అని మనల్ని అడిగి తెలుసుకుని దానికి ట్రీట్మెంట్ చేస్తారు. బట్ అనిమల్స్ దగ్గర అలా లేదు. అనిమల్స్కు వారికి ఎటువంటి ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అనేది మీరే తెలుసుకుని మీరు చేస్తున్నారు. అటువంటి అంటే మాటలు రాని ఒక జంతువులకు వైద్యం చేయడం, వారిని కాపాడడం, రక్షించడం అనేది మెడికల్ ప్రొఫెషన్ కంటే ఇంకా పవిత్రమైనది అనేది నేను నా ఒక పర్సనల్ ఒపీనియన్. అటువంటి మంచి సేవల్ని చేస్తున్న మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను. అదే తప్ప మీరు ఆ, ఖాళీ అంటే ఆ, మనకు అనిమల్స్ హెల్త్ మాత్రమే మీరు చూడటం లేదు, దాని వలన పబ్లిక్ హెల్త్ ఇన్ జనరల్ మీరు ప్రివెంట్, there are many డిసీజెస్ని మీ సేవ వలన మీరు ప్రివెంట్ చేస్తున్నారు గారు. అదేవిధంగా మన రాష్ట్ర అనిమల్ హస్బెండరీ అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్పిన మెసేజ్ కూడా మీ అందరికీ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో దాంట్లో కూడా there are many zoonotic diseases ఉన్నాయి. సో అవి అన్ని కూడా అనిమల్స్ నుంచి మన పీపుల్కు వస్తున్న డిసీజ్. అటువంటి డిసీజ్ని కూడా మీరు ప్రివెంట్ చేస్తున్నారు by giving proper treatment and care to the animal. So third important, అది కూడా మనకు సీఎం గారు మెసేజ్లో కూడా మీ అందరికి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆ, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్న ఒక విషన్ డాక్యుమెంట్ మన రాష్ట్రంకు మనం పెట్టుకున్నాము. ఇండియాకైతే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇక్కడ మనకు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్. సో దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు ఇన్ the month of సెప్టెంబర్లో ఇది మనము తయారు చేయాలి, ఒక విషన్ డాక్యుమెంట్ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా తయారు చేయాలన్నది. అప్పుడు మనము చేస్తున్నప్పుడు నేను ముందు అనుకున్నది ఏంటంటే, మన ప్రకాశం జిల్లా అంటేనే మనకు గ్యాలక్సీ, బ్లాక్ గ్యాలక్సీ గ్రానైట్ ఉంది. సో మన ఎంటైర్ మన డిస్ట్రిక్ట్ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో ఎక్కువ కాంట్రిబ్యూషన్ మైనింగే ఇస్తుంది అనేది నా ఆలోచన. Because obvious ఇంత ఎక్కువ మనము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, సో దాని వల్లనే ఇక్కడ జీవీఏ గ్రాస్ వాల్యూ అడిషన్స్ ఆ సెక్టర్ నుంచి ఎక్కువ వస్తుంది అన్నది నా అభిప్రాయం. తర్వాత అన్ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఏ సెక్టర్ మీరు చెప్పగలుగుతారా? Obviously it is livestock animal husbandry సెక్టరే ఎక్కువ top most contributor to district G D P. ఎంత అంటే nine thousand seven hundred and thirty five crores every year. అంత ఎక్కువ. ఫస్ట్ ఇది మన డిస్ట్రిక్ట్ మాత్రమే ఈ స్టేటస్ అని చూస్తే కాదు, మన రాష్ట్రానికే, మన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో number one contributor animal husbandry. అంత ఇంపార్టెంట్ ఇది సెక్టర్. సో ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ మనం చూస్తే మనం మీట్ ప్రొడక్షన్లో స్టేట్లోనే ఫోర్త్ పొజిషన్లో ఉన్నాము, మిల్క్ ప్రొడక్షన్లో ఫిఫ్త్ ప్రొడక్షన్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాము. సో దీన్ని మన జిల్లాని మీ అందరూ కూడా తెలుసు, ఒక ప్రకాశం జిల్లా అయితే ఒక వెనకబడిన జిల్లా. ఇప్పుడు చూస్తే ఇప్పుడు పీ ఫోర్ అనే కార్యక్రమం గవర్నమెంట్ ద్వారా చేస్తున్నాం, అంటే public private people partnership. So దాంట్లో జిల్లాలో ఉన్న బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంటేజ్ పీపుల్ని, హౌస్ హోల్డ్ని గుర్తించి వారిని టాప్ టెన్లో ఉన్న వారితో టైఅప్ చేసి వారిని పేదరికం నుంచి బయటకి తీసుకురావాలి. అలా చూస్తే మన జిల్లాలో దాదాపు seventy four thousand five hundred and twenty five households ఉన్నాయి, అంటే పేదరికంతో ఉన్న హౌస్ హోల్డ్స్. ఇలాంటి ఓవరాల్ మన జిల్లా బ్యాక్వర్డ్ జిల్లా. ఇటువంటి జిల్లాకు దీన్ని మనం అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలంటే దానికి the most important sector మన అనిమల్ హస్బెండరీ సెక్టర్. సో దీనికి మన స్వర్ణాంధ్ర యాక్షన్ ప్లాన్ లో కూడా దీంట్లో ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంటేజ్ యాన్యువల్ గ్రోత్ వచ్చేటట్లు మనం ప్లాన్ చేసుకున్నాము. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న మిల్క్ ప్రొడక్షన్స్ మీ అందరికీ కూడా తెలుసు, అంటే ఈ న్యూట్రిషన్స్ కానీ ఇక్కడ ఉన్న మిల్క్ అని ఒక సెపరేట్ ప్లేస్ ఉంది. అవి అన్నింటినీ కూడా మనం ట్యాప్ చేసుకుంటాం. ఇవి అన్ని మనకున్న పాజిటివ్స్ అన్నమాట. సో ఈ వైపు మనము ప్లాన్ చేసుకున్నాము మన జిల్లాని నంబర్ వన్ పొజిషన్ లో, వెదర్ మిల్క్ ప్రొడక్షన్ కావచ్చు, మీట్ ప్రొడక్షన్ కావచ్చు, మన జిల్లాని నంబర్ వన్ రాష్ట్రంలోనే నంబర్ వన్ లో పెట్టాలన్న ఒక యాక్షన్ ప్లాన్ మనం తయారు చేయడం జరిగింది. సో దాంట్లో మీరు అందరూ కూడా మీ వంతు కృషి చేయాలన్నది ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. సో దానికి ముఖ్యంగా మన అనిమల్ హెల్త్, దానికి ఇస్తున్న ఆహారం కానీ, proper care, both preventive treatment, అదేవిధంగా curative treatments. Emotionally they are attached with their
అనిమల్స్. ఇది ఇది నేను ఎప్పుడు చూసానంటే, అంటే ఇది ఒక ఇన్సిడెంట్ జరిగింది పీజీఆర్ఎస్ లో. నేను ఇక్కడ మద్దిపాడికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి, it's not a complaint, just ఒక ఇన్సిడెంట్. అంటే పీపుల్ ఎంత ఎమోషనల్ గా వారు అనిమల్స్ తో అటాచ్ అయి ఉన్నారనేది. ఒక అమ్మాయి వచ్చింది, ఆమె చెప్పిందంటే ఫలానా ఒక హాస్పిటల్లో డాక్టర్ ఆ టైంలో దొరకలేదు, అక్కడ లేదు, నా అక్కడ ఆమె కౌ చనిపోయింది అనింది. చని ఎందుకు టైంలో ట్రీట్మెంట్ ఇవ్వలేదు దాని వలన. Then తర్వాత చూసాము వేరే వాళ్ళు అక్కడ అసిస్టెంట్ ఉన్నారు, ట్రీట్మెంట్ ఇచ్చి ఉన్నారు. But after two months also మరీ నా దగ్గరికి ఇక్కడికి వచ్చి, మేడం అక్కడ మీరు యాక్షన్ తీసుకోవాలి, నా యానిమల్ చనిపోయింది కదా అని వచ్చింది. అంటే she can not she could not get over that, నా నా పిల్లలాగా పెంచిన అనిమల్ అని చెప్పింది. సో అంత ఎమోషనల్ గా ఇక్కడ ఉన్న పీపుల్ వారికున్న ఆ, జంతువులతో వారు అటాచ్ అయి ఉన్నారు. దాన్ని మీరు అందరు కూడా అర్థం చేసుకుంటూ మీరు మంచి సేవల్ని ప్రజలకు ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో అందించాలని కోరుతూ, మీరు ఆల్రెడీ ప్రొవైడ్ చేసిన మంచి సర్వీసెస్ కు మీ అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తూ, మరొకసారి వరల్డ్ వెటనరీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ.
తిండి దాంతో జీవనం సాగిస్తున్న పూర్ ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వాళ్ళకి ఖచ్చితంగా త్రీ బ్యాగ్ ఈ ఫీడ్ డిస్ట్రిబ్యూషన్ చేయండి. ఆ, ఒకవేళ ఇందులో పనిలో పనిగా మనకు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ పశు బీమా ఉంది కాబట్టి ఆ, పశు బీమా చేసిన వాళ్ళు ఫస్ట్ డబ్బులు కట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అని చెప్తే, అట్ the same time మనకి ప్యారలల్గా పశు బీమా కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎర్లీ యాజ్ పాసిబుల్ అచీవ్ చేయండి. ప్యారలల్గా ఈ ఫీడ్ డిస్ట్రిబ్యూషన్లో పశు బీమాను కూడా ఇంక్లూడ్ చేస్తే మనకి అయిపోతుంది. ఇంకా సీడ్ కూడా ఆల్మోస్ట్ అందరికీ రావడం జరిగింది. రెమిటెన్సెస్ కూడా ఆ, తీసుకోండి. అంటే కొంతమంది రైతులు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మంచి ఎండలు కదా, ఇప్పుడు ఎట్లా.